ఎవరికైనా సరే ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. ఆ రెండు విధానాలను తూట్లు పొడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కేవలం దాచుకో దోచుకో అంతే, వేరే ఆలోచన విధానం లేకుండా ప్రతిదాన్ని ప్రైవేటీకరణ చేయడం, వాళ్ళ జోబులు వాళ్ళ కడుపులు నింపుకోవడం తప్ప వేరే ప్రజలకు మంచి చేసిన దాఖలాలు ఎప్పటికీ లేవు. మా జగనన్న నిష్పక్షపాతంగా ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో ఎన్నో పథకాలు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి వైద్యాన్ని ప్రైవేటు వాళ్లకు ధారాదత్తం చేయడము ఎంతవరకు సమంజసం? పీపీపీ మోడ్లో ఉన్న జగనన్న మొదలుపెట్టినట్టు 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎంతో దుర్మార్గమైన చర్య. ఇందుకు వ్యతిరేకంగా జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అక్టోబర్ 28వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేయడం జరుగుతుంది. అందులో నంద్యాల ప్రజలందరినీ స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే కోటి సంతకాల సేకరణ, గవర్నరుపై కలవడము, గవర్నర్కు ఈ కష్టాలు గవర్నర్కు తెలపడం అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాం జగనన్న గారు చేయడం జరిగింది. ప్రతి వ్యక్తికి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయాలు అన్నీ ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల అందరము వైఎస్ఆర్సీపీ సామాజిక అందరికీ తెలుపుతుందని చెప్పుకుంటూ మరొకసారి నేను అందరికీ విన్నవించుకునేది ఏమంటే 28వ తేదీ జరుగుతున్నటువంటి ఈ ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరుతాను. నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.